హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మెంతికూర పప్పు చేస్తున్నాను. కావాల్సినంత కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. వాటర్ వేసేసి తర్వాత మెంతికూర కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఆల్రెడీ. అది నీట్గా వాష్ చేసి వేసేసాను. కందిపప్పులో టమాటాలు, పచ్చిమిర్చి అండ్ కావాల్సిన వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడించు ఉడికించుకోవాలి. తర్వాత తీసేసి ఎనిపేసుకుంటున్నాను. బాగా మెత్తగా ఎనుపుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసి ఎనుపుకోవాలి. ఆ వేడి మీద పప్పుకు బాగా పడతాయి అన్నమాట. తర్వాత నానబెట్టిన చింతపండు కూడా గుజ్జు తీసేసేసాను. తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. పోపులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి అండ్ ఇక్కడ నేను ఇంకోటి ఊరమిరకాయలు కూడా వేయించుకుంటున్నాను. అవి వేయించేసి పక్కకు తీసేసుకుంటాను. తర్వాత చిన్నులపాయ అవి కొంచెం ఫ్రై అయ్యాక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పోపు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని పప్పులో కలిపేసి ఒక మంట ఉంచేసి ఆఫ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో మెంతికూర పప్పు నెయ్యి వేసుకొని ఊరమిరగాయ వేసుకొని తింటే ఫ్రెండ్స్ సూపర్ టేస్టీ అండ్ డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye friends.